నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం పైన పోలీసుల తిరుగుబాటు అంటూ సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక కథనం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఏదైతే గడిచిన ఐదేళ్లు మరి ఐపీఎస్లుగా కాక వైపీఎస్లుగా మెలిగారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి దాదాపు పదిహేను పదహారు మంది ఐపీఎస్ అధికారులకి పోస్టింగ్లు ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం ఈ రోజున వాళ్ళని వీఆర్లో పెట్టినటువంటి పరిస్థితి, జీఏడీకి అటాచ్ చేసింది. అయితే వాళ్ళంతా ఈ రోజున ప్రభుత్వం పైన తిరుగుబాటు చేస్తున్నారు, మమ్మల్ని బయోమెట్రిక్ వేయమని చెప్పి మాకు రూల్స్ పెడుతున్నారు, కానీ మాకు పోస్టింగులు ఇవ్వట్లేదు అంటూ ఏడాదిన్నర కాలంగా పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు అంటూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పైన మరి ఈ ఐపీఎస్లంతా కూడా నిరసన గళం వినిపిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా ముప్పేట ఏదైతే కనుక వాళ్ళంతా కూడా ఈ రోజున వ్యతిరేకంగా వాళ్ళకు ఏదైతే తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అంటూ సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనం మరి ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం పైన డీజీపీ పైన పోలీసుల తిరుగుబాటు, మరి ఏదైతే పదహారు మంది ఐపీఎస్లు ఏది జత్వానీ కేసు లాంటిది కావచ్చు, లేదంటే ఇతర కేసుల్లో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు, అత్యంత వివాదాస్పదమైనటువంటి ఐపీఎస్ అధికారులు అని పేరు తెచ్చుకున్న వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వలేదు. అదే సమయంలో వాళ్ళు హైదరాబాదులో అక్కడ ఇక్కడ ఉంటే అలాగా రూల్స్కి విరుద్ధం, అది మీరు రూల్ బుక్ ప్రకారం వచ్చి ఉదయం సాయంత్రం బయోమెట్రిక్ వేసి వెళ్లాల్సిందే అని చెప్పేసి అని డీజీపీ గారు ఆదేశాలు జారీ చేశారు. దాన్ని కూడా వక్రీకరిస్తూ పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నారు, దేశంలో ఎక్కడా లేదు, ఈరోజు వాళ్ళు తిరుగుబాటు చేశారు అనేటువంటి కథనాలు వండి వార్తను ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళ కథనాలు రాయకపోతే ఏం చేస్తారు? వాళ్ళకి వాళ్ళ సంకనాకిన వాళ్ళకి, వీళ్ళంతా వాళ్ళ సంకనాకిన వాళ్ళు కదా. ఏంటండి సిగ్గు లేకుండా మళ్ళీ మాకు ఇప్పుడు జిఏడికి డీజీపీ ఆఫీస్కి సరెండర్ అవ్వమన్నప్పుడు అక్కడికి అక్కడ కూర్చోవాలి, నువ్వు పని ఉన్నా లేకపోయినా పొద్దున్న వెళ్ళి హాజరాయించుకొని నువ్వు డబ్బులు దొబ్బుతున్నావు కదా. ఇంత దారుణంగా ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఆ డిపార్ట్మెంట్ మీద నాకు ఎంతో గౌరవము, అభిమానం, ఒక డిజైర్. అందులో ఎలాంటి వాళ్ళు ఉన్నారు? amaravati మహిళా రైతులు ఇటుకు పెట్టించి కొట్టేయడు ఒకడు, ఒక ఎస్పీ స్థాయి అధికారి, ఒక డిఎస్పీ స్థాయి అధికారి పచ్చి బాలింతరాలు పొత్తు కడుపు మీద తన్నేసాడు. పక్క రాష్ట్రం నుంచి ఒక నటి, ఒక విద్యావంతురాలు డాక్టర్ని తీసుకొచ్చి అక్రమంగా నిర్బంధించి వాళ్ళ తల్లిదండ్రులను కూడా నిర్బంధించి ఆ అమ్మాయిని ఏం చేయాలి చెప్పుకుంటలేదు, ఆ అమ్మాయిని ఏం చేయాలో కూడా తెలియదు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారిని ఎంత రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అప్పుడు ఉన్న మాజీ మంత్రుల్ని ఎంత దారుణంగా రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు. సవాంగమా లవంగమా? సవాంగం ఏమన్నాడు? ఆయన మీద రాళ్ళు వేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడా? చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్లో నిర్బంధిస్తే కోర్టు వెళ్ళి గోడ గుచ్చి వేయించింది. సిగ్గులేదు వాళ్ళకి. అంగళ్ళ గొడవలో అతను వచ్చి, అతను కుర్రాడు ఉంటాడు ఎస్పీ పేరు ఏదో ఉంది, రిషాంత్ రెడ్డి, ఏం మాట్లాడతాడు వచ్చి?
రిషాంత్ రెడ్డి.
మర్డర్ కేసు పెడతారా?
వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తారు. అలా హక్కు ఉంది వాళ్ళకే, నోరు మూసుకుని పోవాలా. నీకు ఇష్టం లేదనుకో రాజీనామా చేసి దొబ్బేయండి, అది ఒక ఆయన వెళ్ళిపోయాడు కదా. నేను ఎవడ ఉండమన్నాడు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగ సంకనాకిన వాళ్ళు మీరు, అతని ప్రేమికులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళు బూట్లు నాకిన వాళ్ళు మీకు ఏ రకంగా మర్యాద ఇవ్వాలి ఎవడన్నా? అలా మర్యాద ఇస్తే కూడా ఒప్పుకో మేము. పౌరులం, public, we are public servant, అది గుర్తుపెట్టుకోవాలా. ఎంత ఒళ్ళు మండుతున్నాడు ఈ ప్రభుత్వం వాళ్ళు ఏమీ చేయట్లేదని బాధపడుతున్నాం మేము. ఇంకా ఇప్పటి వరకు రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి కొట్టేసినోడు అరెస్ట్ అవ్వలేదు, ఇప్పటి వరకు జత్వానీ కేసులో అరెస్ట్ అవ్వలేదు, లోపల లోపల నుంచి బయట రాకూడదు, వాళ్ళు బెయిల్ రాకూడదు. పట్టాభి గారు కరెంట్ ఎట్టేసిన జాషువా ఇంకా బయట ఉన్నాడు. వీళ్ళందరినీ ఎందుకు క్షమించాలండి? వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక పోలీస్ అధికారి, ఒక ఎస్పీ స్థాయి అధికారి అంటే రొంకేవారాలు చేస్తారా? ప్రభుత్వం పరిపాలన అంటే రొంకు రొంకుతోటి ముడిపెట్టేస్తారా? సిగ్గులేదా మీకు? మీ లీలలన్నీ బయటకు వస్తుంటే అసలు ఏమైపోయింది? మీ చదువు చట్టుబండలు అయిపోయిందా? మీకు ఒక హోదా ఇచ్చి ఒక జిల్లాకు అధికారులను చేస్తే, ఒక బాధ్యతాయుతమైన స్థానాలు ఇస్తే, మీరు కనీసం మీరు తీసుకున్న జీతానికి మీకు మీరు మీరు ఓతు ప్రతిజ్ఞ చేసిన దాంట్లో సగమన్నా మీరు పనిచేశారు ఎప్పుడన్నా? ఎంతసేపు డబ్బులు వీళ్ళు దరిద్రం పట్టిందండి మొత్తం ప్రక్షాళన. వీళ్ళు ఎవరైతే ఇలా ఉన్నారో పక్కన పెట్టడం కాదు, బూస్టింగ్ చేయాలని, సరెండర్ చేసేయాలి. కేంద్రం అస్సామో నాగాలాండో పంపించాలి. కుక్కల మాంసం పెట్టేస్తారు, అక్కడ గొడవ వదిలిపోద్ది, అక్కడ పంపించాలి వీళ్ళని. ఎంత బాధతో అంటున్నామో తెలుసండి ఇది. వీళ్ళ వల్ల నిజాయితీగా పనిచేసిన వాళ్ళు వాళ్ళు కూడా మూల కూర్చుని ఉన్నారు. వీళ్ళ వల్ల వాళ్ళు కూడా నిజాయితీగా పనిచేసి ఈ జగన్మోహన్ రెడ్డి పట్ల విముఖతతో ఈ అన్యాయం ఏట్రా బాబు అన్న వాళ్ళు ఇవాళ డీజీపీ ఆఫీసులో కూర్చుని ఉన్నారు పని లేకుండా. నేను మొన్నే కలిసి వచ్చాను ఒక ఇద్దరు ముగ్గురు ఎస్పీని. ఎంత దారుణంగా ఉంది పరిస్థితి ఇది. లేదో పెద్ద మళ్ళీ సిగ్గు లేకుండా మాకు తిరుగుబాటు, ఏటు తిరుగుబాటు చేయమని చూస్తారే అంటే నువ్వెవడరా అంటే పబ్లిక్ పౌరుణ్ణి, ఈ దేశ పౌరుణ్ణి, నా నాకే పూర్తి హక్కులు ఉంటాయి. మీరు ఇంకా బౌండరీస్లో ఉంటారు. పబ్లిక్ సర్వెంట్గా ఉన్నారంటే నీకు కొన్ని పరిధులు ఉన్నాయి, పరిధి దాటి మాట నీకు పనిష్మెంట్ అది. పీఆర్లో పెట్టడం అన్నా నీకు పోస్టింగ్ ఇవ్వకుండా కూర్చోబెట్టడం అంటే నీకు మెత్తని చెప్పించి కొట్టినట్టు. మరి డ్యూటీకి రాకుండా హైదరాబాద్లో దొలితే నీకు జీతం ఎలా తీసుకుంటావు చెప్పాలి, దానికి సమాధానం చెప్పాలి. నీకు సాక్షి పేపర్ ఉంది కదా మాట్లాడుతూ ఊరుకుంటారు ఎవడన్నా? సాక్షి కూడా రేపు మా మూతపడుతుంది చూడండి. వాళ్ళు చేసే అసత్య ప్రచారాలకి, అభూత కల్పనలకి, విష ప్రచారానికి చెక్ పడిపోతూ ఉంది. ఈ ప్రభుత్వం లోకేష్ గారు కళ్ళు తెరవాలా, కొరడా జులిపించాలా, ఈ టైపు వాగి వాళ్ళందరూ నోళ్ళు మూయించాలా, వీళ్ళ మీద కేసు స్ట్రిక్ట్గా ఉండాలా. వీళ్ళని వదిలేస్తే పాములు ఇవన్నీ. ఇదివరకట్లాగా ఆఫీసర్స్ కాదు, ఇదివరకు గొప్ప ఐపీఎస్ ఆఫీసర్లు, గొప్ప ఐఏఎస్ ఆఫీసర్లు ఉండేవారు. వీళ్ళందరూ కూడా నీచ మానవుల కింద తయారైపోయారు. జగన్మోహన్ రెడ్డి దుష్ట సావాసం, దుష్టజన సాంగత్యం, వీళ్ళ తాలూకు ధైర్యము, క్రమశిక్షణ, వృత్తి పట్ల నిబద్ధత ఇటువంటివన్నీ అతనికి అబ్బలేదు. కానీ అతని దొంగతనాలు, దుష్టబుద్ధి, పైశాచికత్వం వీళ్ళకి అబ్బింది. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంట. అలాగే అతని దరిద్రం వీళ్ళకి అంటుకుంది. ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో గతంలో ఈ ఆఫీసర్లందరూ, ఆ జవహర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కులం కులం అంటూ పోయారు. ఎంత దారుణం ఇది, ఎన్నాళ్ళు సహించాలని? మీరు ప్రభుత్వం చేయకపోతే ప్రజలు తిరుగుబడి ప్రజలే కొడతారు రాళ్ళు ఇచ్చుకునే వీళ్ళందరూ. వీళ్ళకి ఏదో రక్షణ ఉందనుకుంటున్నారేమో. ప్రజాస్వామ్యంలో మీరు రూల్ ఆఫ్ లా, చట్టం రాజ్యాంగ పరిధిలో వ్యవహరించిన వాళ్ళ మీ గౌరవం, మీ అధికారం. ఎప్పుడైతే మీరు దారి తప్పారో ప్రజల్లో ఒకసారి ఆగ్రహావేశాలు పెళ్ళుబుకిని అంటే తోలు తీసి ఎండ వేస్తారు, పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు.
అంటే ఇప్పటికి పదహారు మందిని పక్కన పెట్టినందుకే ఈ గగ్గోలు పెడతా ఉన్నారు.
ఇప్పుడు అలా కాదండి, ఆఫీసర్లో వాళ్ళు ఏం తప్పు చేయలేదా? తప్పు చేయకుండా ఉత్తుపునాన్ని పెట్టారు వీళ్ళు. ఇప్పుడు జత్వానీని తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళేమైనా శుద్ధపోసలా చెప్పండి? పోనీ
ఈరోజు నెల్లూరు ఆ అరుణ అనే ఆవిడ ఆవిడ వెనకాతల ఒక ఐపీఎస్ అధికారి ఉన్నాడు.
ఒక ఐపీఎస్ అధికారం వాడేమైనా శుద్ధపోస అంటే మీ రొంకే వారాలకే మీ రాష్ట్రాన్ని మీ ఇష్టమైనట్టు చేస్తారా? అసలు అలాంటి వాళ్ళతో మాట్లాడడానికి ఆలోచించేవారు పోలీసు వాళ్ళు ఎవరన్నా. ఇటువంటి మీరు ఎవరు ఎవరు ఏమన్నా పడి ఉండాలి మీరు. ఎందుకంటే మీరు చేసే పనులు అలాంటి. ఎలాంటి ఆఫీసర్లు ఉండేవారు, AP Police ఎంత ప్రతిష్ట, AP Police అంటే అసలు గర్వంగా చెప్పుకునేవారు. అసలు ఆ డిపార్ట్మెంట్లో రావటమే వరమయ్యా. మీకు ఒక రకమైన మిగతా ప్రజల కంటే మీరు స్పెషల్, సెపరేట్. మిమ్మల్ని చూస్తే ధైర్యం, గుండె ధైర్యం, మా పోలీసుడు ఉన్నాడు రా, పోలీసు వాళ్ళు వచ్చారా, ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎవడైనా ఇబ్బంది పెట్టినా పోలీసు వాళ్ళు చెప్పుకుని స్వాంతన పొందుతారు. అటువంటిది మీరే దొంగలు అయిపోతే, మీరే అరాచకం చేస్తే, మీరే కిడ్నాపులు చేయించేస్తుంటే, మీరే డబ్బులు దోచు తినేస్తుంటే దొంగలతో చేరి వీళ్ళు ఏమనకూడదా? బూస్టింగ్ చేయాలి వాళ్ళకి. మామూలుగా కూర్చోబెట్టారు ఇంట్లో. మరి రాజకీయ పార్టీలు ఉంటాయి కదా చేరిపోతానికే, కొంతమంది తిరుగుతున్నారు కదా రాజకీయాలు అంటాను. మీరు అలా పోండి, మేము లేవడం ఉండమన్నాడు, తిరుగుబాటు చేస్తే తెలుస్తుంది సార్, తోలు తీసి ఎండేస్తారు.
Thank you.